Black spot మీడియాకి స్వాగతం. గంజాయిపై ఉక్కుపాదం మోపుతామని గుంటూరు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు. ఆదివారం జిల్లా పోలీస్ కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ పెదకాకాని పోలీస్ స్టేషన్ పరిధిలో దాదాపు ఐదు కిలోల గంజాయి పట్టుకోవడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా పద్నాలుగు మందిని అరెస్ట్ చేయడం జరిగిందన్నారు.
సో మన మీ అందరికీ తెలుసు, గుంటూరు జిల్లాలో డ్రగ్స్ ఫ్రీ జిల్లాగా తీర్చిదిద్దడానికి మనం స్పెషల్ ఎఫర్ట్స్ పెడుతున్నాము. ఆ ప్రోగ్రాం భాగంగా ఈరోజు పెదకాకాని పోలీస్ స్టేషన్ లిమిట్స్లో పద్నాలుగు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ పద్నాలుగు మందిలో నలుగురు పెడ్లర్స్, వాళ్ళు బయట నుంచి గాంజా తీసుకువచ్చి చిన్న చిన్న ప్యాకెట్స్లో మార్చుకొని దాన్ని అమ్మడం అనేది చేస్తూ ఉంటారు. అదేవిధంగా పది మంది వాళ్ళ ద్వారా మాకు ఏదైతే ఇన్ఫర్మేషన్ వచ్చిందో పది మంది తాగే వాళ్ళని, కన్జ్యూమర్స్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తం పద్నాలుగు మందిని ఫోర్ పాయింట్ ఎయిట్ కేజీస్ గాంజాతో ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో మెయిన్ ముద్దాయి ఏ వన్ ముత్యాల రమణారావు అలియాస్ రాకీ, ఇతను మంగళగిరి మండలం సంబంధించి అతను, కానీ ఇప్పుడు యాజ్ ఆఫ్ now ఇతను ఏలూరులో ఉంటున్నాడు. ఇక్కడ వస్తా పోతా ఉంటాడు. ఇక్కడ గాంజా తీసుకువచ్చి అమ్మడము, సప్లై చేయడం అనేది చేస్తూ ఉంటాడు. ఇతను అరకు సైడ్ నుంచి గాంజా తీసుకువచ్చి మన జిల్లాలో అమ్ముతూ ఉంటాడు. ఇతని మీద ఇంతకు ముందు కూడా సెవెన్ కేసెస్ ఉన్నాయి. దాంట్లో ఎన్డీపీఎస్ యాక్ట్ కేసెస్ కూడా మూడు కేసులు ఇతని మీద ఉన్నాయి. అదేవిధంగా కొన్ని త్రీ సెవెంటీ నైన్ అంటే దొంగతనం కేసులు కూడా ఇతని మీద ఉన్నాయి. ఇంతకుముందు ఇతని మీద పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరిగింది. పీడీ యాక్ట్ నుంచి బయటికి వచ్చాడు. అదేవిధంగా ఏ టూ నూనె యోహాన్ అనే అతను, ఇతను పెదకాకాని మండలం సంబంధించిన అతను, ఇతను కూడా గంజాయి అమ్ముతూ ఉంటాడు, చిన్న చిన్న ప్యాకెట్స్లో కన్జ్యూమ్ కూడా చేస్తాడు. ఇతని మీద కూడా అరండల్పేట పిఎస్లో ఒక కేసు ఆల్రెడీ ఉంది, త్రీ ట్వంటీ ఫోర్ కేసు. అదేవిధంగా పేరం ఓంకార్ అనే ఇంకొక అతను, అతను కూడా అమ్ముతూ ఉంటాడు. ఇతని మీద స్నాచింగ్ కేసు, Three twenty four case రెండు కేసులు ఉన్నాయి. అదేవిధంగా వేమూరి షారన్ అనే అతను కూడా అమ్ముతూ ఉంటాడు. నలుగురు గంజాయి అమ్మేవారు. అదేవిధంగా వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళని అరెస్ట్ చేసినాక వాళ్ళకి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు పది మంది తాగే వాళ్ళని కూడా మనం అరెస్ట్ చేయడం జరిగింది. అమ్మినా, కన్జ్యూమ్ చేసినా, తీసుకొచ్చినా అందరి మీద ఒక మనిషి దొరికితే అందరను దాంట్లో బాధ్యులు చేసి అందరినీ మనం అరెస్ట్ చేస్తున్నాము. సో లాస్ట్ త్రీ మంత్స్లో నలభై నలభై కేసులు మనం రిజిస్టర్ చేసి దాంట్లో రెండు వందల మందిని అరెస్ట్ చేయడం జరిగింది. సిక్స్టీ ఎయిట్ కేజీస్ గాంజా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా కొంత లిక్విడ్ గాంజా, హైడ్రో గాంజా, ఎండిఎంఏ కూడా మనం సీజ్ చేయడం జరిగింది. సో గాంజా ఎవరైతే గాంజాలో మళ్ళా మళ్ళా గాంజా కేసులు నమోదవుతున్నాయి వాళ్ళ మీద షీట్స్ ఓపెన్ చేస్తున్నాము, వాళ్ళ మీద సర్వేలెన్స్ పెడుతున్నాము. అదేవిధంగా ఎవరైతే మల్టిపల్ టైమ్స్ ఇన్వాల్వ్ అవుతారో వాళ్ళ మీద పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరుగుతుంది. ఆల్రెడీ ఏడు మంది మీద గంజాయి అఫెండర్స్ మీద మనం పీడీ యాక్ట్ పెట్టడం జరిగింది. పీడీ యాక్ట్ అంటే ఇది నార్మల్ కేసు, అరెస్ట్, బెయిల్ అలా ఉండదు. ఒకసారి లోపలికి తీసుకు వెళ్ళారంటే ఒక సంవత్సరం, కనీసం ఒక సంవత్సరం లోపల ఉంటారు. సో దాంట్లో ఏమి ట్రయల్ ఉండదు, ఏం కేసు ఉండదు, కేసు లేకుండానే లోపల పెట్టడం జరుగు జరుగుతుంది. సో ఎవరు కూడా మళ్ళా మళ్ళా గంజాయిలో ఇన్వాల్వ్ అయితే, గంజాయి అమ్మితే, గంజాయి కన్జ్యూమ్ చేసినా కూడా పీడీ యాక్ట్ పెట్టడం జరుగుతుంది. ఆల్రెడీ ఏడు మంది మీద పెట్టాము. అదేవిధంగా పద్నాలుగు మంది మీద పీట్ ఎన్డీపీఎస్ యాక్ట్ కూడా మనం ప్రపోజల్ పంపించినాం. త్వరలోనే అది గవర్నమెంట్ నుంచి అప్రూవ్ అయి వస్తాయి. ఆ పద్నాలుగు మందిని కూడా పర్మనెంట్గా వాళ్ళకు లోపల కేసు లేకుండా లోపల ఉంచుకోవడం జరుగుతుంది.